నెల్లూరు నగరంలోని తడికల బజార్ సమీపంలోని ఆర్ఎస్ఆర్ స్కూల్ నందు ఈరోజు డెబ్బై ఐదో గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ఎస్సే రైటింగ్, డ్రాయింగ్ కాంపిటీషన్ తదితర పోటీలను నిర్వహించారు. నలభై ఐదు మందికి బహుమతి ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్థానిక కార్పొరేటర్ కామాక్షి విచ్చేయడం జరిగింది. అనంతరం పిల్లలకు బహుమతి ప్రదానం పినాకిని లయన్స్ క్లబ్ వారి చేతుల మీదుగా చేయడం జరిగింది. అనంతరం నూతన ఈ కార్యక్రమంలో ఎంజేఎఫ్ గౌతమ్ గారు, లయన్ బొచ్చ బ్రహ్మయ్య గారు, పినాకిని Lions Club president Sunil Babu, treasurer Anil Sai, Satyanarayana, మళ్ళీ యుగంధర్, స్కూల్ ప్రిన్సిపాల్ తదితర లైన్ మెంబర్స్, స్కూల్ సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
M J F Lion A Sunil Babu, Lions Club of Nellore Pinakini ప్రెసిడెంట్ని. ఈరోజు స్థానిక డెబ్బై ఐదో సంవత్సర గణతంత్ర దినోత్సవం సందర్భం పురస్కరించుకుని స్థానిక ఆర్ఎస్ఆర్ స్కూల్ నందు ఇక్కడ పిల్లలకి క్విజ్ కాంపిటీషను, ఎస్సే కాంపిటీషను, అలాగే జెండా వందన కార్యక్రమం ఇలా జరిగింది. దాదాపు నలభై ఐదు మంది పిల్లలకి ఇక్కడ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్క లయన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు ముందుగా అవకాశం ఇచ్చిన ఆర్ఎస్ఆర్ స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు. Thank you, long live Lions.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పినాకిని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వారు ఇటువంటి కార్యక్రమాలు మా పాఠశాలలో నిర్వహించేదానికి ముందుకు వచ్చిన మేము వారికి ఆ కార్యక్రమం నిర్వహించేదానికి ముందుంటామని చెప్పేసి ఈ పాఠశాల తరఫున, ముఖ్యంగా మా హెచ్ఎం గారు మధుసూదన్ రావు గారి తరఫున తెలియజేస్తాం.